అయోధ్యాకాండము 31వ సర్గము. లక్ష్మణుడు తాను వనమునకు వచ్చెదనని శ్రీరాముని ప్రార్థించుట. రాముడు చెప్పినదంతయు మునుపే రఘురామునితో వచ్చి ఆ ప్రదేశమునందే నిలిచియున్న చిన్నతమ్ముడైన లక్ష్మణుడు విని తన మనసులో, అయ్యో, రామునితో వెళ్ళుటకు ఈ సీతాదేవికే ఇంత కష్టసాధ్యమైనదే, నన్నే ప్రకారముగా ఇష్టపడునో యను దుఃఖమును సహించుకొనలేని వాడై కన్నీటితో కలుషితమైన మొగము గలవాడై తన అన్నగారైన రాముని యొక్క పాదముల మీద వ్రాలి మహాభక్తితో గట్టిగా పట్టుకొని స్త్రీలయందెన్నదగినదగు సీతాదేవిని ముందుగా ప్రార్థించి గొప్ప నియమవంతుడైన అన్నగారితో నిట్లనెను: ఓ దీనవత్సలుడా, నీవు వనసీమలకు వెళ్ళునట్లయినా నిన్ను సేవించుచు నేనునూ వత్తును. నాపై కరుణ చూపుము. నేను చేతియందు విల్లు ధరించి మృగములతో నిండియున్న గొప్ప అరణ్యములో దారి చేయుచు ముందుగా వెళ్ళుచుండగా మీరు వనములందవలీలగా సంచరించవచ్చును. వివిధ జంతువులు మృగములు గల మహారణ్యములనెన్నింటినైనా ఓ అన్నా, నేను వెంటవచ్చినచో మీరు అవలీలగా తిరగవచ్చును సుమా. ఓ మహానుభావ, దేవలోకంలో ప్రవేశించుటకైనను దేవత్వమునైనను అన్ని లోకముల యందుండు ఐశ్వర్యములనైనను నీవు లేని చోట నేను కోరను. లక్ష్మణుడిట్లు చెప్పగా రాముడు అనేకములైన నివారణోక్తులను చెప్పి మంచి మాటలతో నోదార్చిన మరలా సుమిత్రానందనుడిట్లనెను: మునుపు నేనెచ్చటికైనను నీ వెంట వచ్చుటకు అంగీకరించడి వాడవు. ఇప్పుడు ఈ ప్రకారముగా వద్దని వారించెదవు. ఇట్లు వారించుటకు కారణమేమియో చెప్పుము. నా సంగతినే విడిచిపెట్టితివి. దీని వలన నాకు సందేహము కలుగుచున్నది అని చేతులు జోడించి తనకంటే ముందుగా వెళ్ళుటకు సిద్ధముగా నుండి తన్ను బ్రతిమాలుచున్న తమ్ముని జూచి శ్రీరాముడు లక్ష్మణుని అయోధ్యయందుండమని చెప్పుట. శ్రీరాముడు ఇట్లనెను: నా తమ్ముడవు, ప్రాణముతో సమానమైన వాడవు, నాకు అనుకూలమైన వాడవు, ధర్మములను వదలని వాడవు, మంచి గుణములు గల వాడవు, మిత్రుడవు, బలము గలవాడవు, ఎల్లప్పుడూ నాకు హితమును గోరువాడవు గదా. నీవు నా వెంట అడవులకు వచ్చినచో నెవ్వరయ్యా నా తల్లిని నీ జననిని చక్కగా చూచువారలు. భూమికంతకు సువృష్టి వలె ఘనముగా సుఖము కలుగజేయగల నాదుడగు తండ్రి కామపాసముల చేత బంధింపబడి ఉన్నాడు గదా. నీవెరగవా? కైకేయి ఈ రాజ్యమును వశపరుచుకొనుటచే తాను దుస్సహమైన బాధలచే కలిగియున్న తన సవతులకు మేలు కలుగజేయదు సుమా. భరతుడు తన తల్లిని మంచిగా గౌరవించును గాని సవతి తల్లులను మనస్సునందైనను తలంపడు సుమా. ఓ లక్ష్మణ, నీవైనా వారల దుఃఖమును మాన్పుటకిచ్చట నుండుము. సౌమిత్రి, నీవు స్వయముగా గాని లేక రాజు యొక్క అనుగ్రహము చేత గాని ఇచ్చట నా తల్లి బాధ్యతను వహింపుము. వినయము గలవాడవై నా మాటను అనుసరించి ఇచ్చట నిలువుము. నా ఎడబాటు మూలముగా వ్యత చెందుచున్న నా తల్లి నీవైనా నిచ్చటనున్నచో ముదమును చెందును. నీవిచ్చటనున్నచో నా యందు నీకున్న భక్తి స్ఫుటమగును. పెద్దలను భక్తితో సేవించుటే ధర్మమును ఆచరించినట్లగును, పాపము తొలుగును. ఓ లక్ష్మణ, నీవిట్లు చేసినచో నాకు సమ్మతమగును సుమా.
రఘుకులమును సముద్రమునకు చంద్రుని వంటి వాడా సౌమిత్రి, నా మాట వినవయ్యా. మనమిద్దరమును లేకున్నచో మన తల్లులు ఇక్కడ ఏ విధముగా సుఖము పొందుదురో చెప్పవయ్యా అని ఈ ప్రకారముగా నీతియుక్తముగా రఘురాముడు చెప్పిన తీవ్రమైన వాక్యములను విని లక్ష్మణుడు ఇట్లు పలికెను. ఓ వివేకధన, భరతుడు నీ తల్లిని నా తల్లిని తన తల్లి వలనే యకల్మష చిత్తమున భరించును. నీ యొక్క ప్రతాపమును తెలియనివాడా, ఎన్నడూనూ అట్లు చేయడు. ఆర్యామణి అయిన కౌసల్యాజననిని నాబోటివాడా భరించునది. ఆమెయే వేల కొలది మందిని తనను సేవించు వారిని అనేక విధములైన దానముల చేతను భక్ష్యభోజ్యముల చేతను ఔదార్యముతో ప్రేమతో తృప్తి నొందించను గదా. వేలకు వేలు గ్రామములనిచ్చను గదా. ఆమెనితరులు భరించవలసిన పని ఏమి? కౌసల్య తనను తాను రక్షించుకొనగలుగు విధముగానే నా తల్లి కూడా తనను తాను రక్షించుకొనగలదు. జీవించుటకనేకములైన గ్రామములున్నవి కనుక ఆమెయే నా వంటి వారినెందరినో రక్షింపగలదు. నన్ను నీ సేవకునిగా నేలుకొనుము. ఇందువలన ధర్మభంగమేమియూ గలగదు. నేను కృతార్థుడనై మనగలుగుదును. దీనిచే నీకు కూడా ప్రయోజనము కలుగును. ఒక చేతితో గంపను గడ్డపారను పుచ్చుకొని వేరొక చేత విల్లు బాణములు ధరించి నీకంటే ముందుగా నడుచుచు దారిని తిన్నగా చేసి నీకు శ్రమ లేకుండా చేయుదును. పండ్లను దుంపలను వనవాసుల ఆహారముగా భుజించునవి ఇంక నితరములైన వేవైనను తెచ్చి ఇచ్చెదను. నీవును జానకీదేవియు గలిసి కొండల చర్యలందు నిద్రించుచున్నను మేలుకొనియున్నను కోదండము ధరించిన వాడనై మెలకువతో నుండి ఎల్లప్పుడూ కాచుకుని ఉండెదను. లక్ష్మణుడు అరణ్యములకు వచ్చుటకు శ్రీరాముడు సమ్మతించుట అని లక్ష్మణుడు చెప్పగా ప్రీతి చెందిన మనస్సు గలవాడై అన్నయ్యగు రామచంద్రుడు ఇట్లనెను: ఓ లక్ష్మణ, నీవు వెంటనే వెళ్ళి నీ మిత్రులకి ఈ విషయము తెలుపుము. మామగారు యజ్ఞము చేయనప్పుడు వరుణదేవుడు స్వయముగా చూడ భయము కలిగించినవియగు రెండు వెండ్లను, సూర్యుని వలె వెలుగుచు బంగారముచే నలంకరింపబడిన రెండు ఖడ్గములను, బాణములు తరగని అమ్ముల పొదులను, అందమైన భేదింపరాని రెండు కవచములు నిచ్చెను. వాటిని ప్రతిదినమును పూజించుటకై మన గురువైన వశిష్ఠుల ఇంటియందు ఉంచితిని. వనసీమలయందు మనకవి అన్నియును నుపయోగపడునుగాన నీవు వానిని తొందరగా నిచ్చటకు తీసుకుని రమ్ము అని చెప్పగా లక్ష్మణుడు వెళ్ళి స్నేహితులకందరుకును తన ప్రయాణం గురించి తెలియచెప్పి గురువుగారి ఇంటికి వెళ్ళి అక్కడ నుండి కావలసిన సాధనములన్నింటినీ తీసుకుని వెంటనే తెచ్చి రామునకు చూపెను. రాముడు సంతసించుచు కార్యపద్ధతి తెలిసినవాడవై ఇట్లు తొందరగా అనుకున్నంతలో వచ్చితివి అని మెచ్చుకొని నాకు కలిగిన అర్థములను నీతో కలిసి వేగముగా బ్రాహ్మణులకు, తపస్సులకు, గురువులకు, నన్ను సేవించు వారలకు దానము చేసి తృప్తి కలిగించెదను. నీవు వెళ్ళి వశిష్ఠుని, సుయజ్ఞుడు మొదలగు తక్కిన శ్రేష్ఠ జనులందరను పిలుచుకొని రమ్ము. అయోధ్యాకాండము 31వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.